అందరికీ నమస్కారం. నిజాం కాలంలో నుండి నిజమైన చరిత్రను కేవలం వింటున్నాం, ఇప్పుడు కళ్ళారా చూడలే. ఈ తరం వాళ్ళు కానీ గత తరం వాళ్ళు చూసేటువంటి ప్రయత్నం జరగలేదు, అవకాశం రాలేదు. అసలైన నిజాం చరిత్రను సమాజాన్ని చూపెట్టకుండా, వాళ్ళు చేసిన అరాచకాలను చూపెట్టకుండా, నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఇంకా నిజామే గొప్ప వ్యక్తి అని చెప్పి సమాజానికి చూపిస్తున్న తరుణంలో ఈ సమాజంలో కూడా చైతన్యం రగిలించాలనే ఉద్దేశంతో డైరెక్టర్ యాటా సత్యనారాయణ గారు గూడూరి నారాయణ రెడ్డి గారి యొక్క నిర్మాతగా రజాకర్ పేరుతోని సినిమా చేయడం చాలా సంతోషం. నిజంగా ఆ మూవీ చూస్తుంటే ఆవేశం వస్తుంది అందరు కూడా. Telangana ఉద్యమ సందర్భంగా అనేక మంది ప్రాణత్యాగం చేశారు. వాళ్ళ ప్రాణత్యాగాలు గుర్తొస్తున్నాయి. ఇది వాళ్ళ పేరు ప్రఖ్యాత కోసం చేయలే, డబ్బు కోసం అసలేయలే, నిజమైన చరిత్రను చూపెట్టాలని ఉద్దేశంతో వాళ్ళందరూ కష్టపడి ఈ సినిమా తీశారు. Telangana సమాజాన్ని అప్పీల్ చేస్తా ఉన్నా, ఎట్టి బస్సులో ఈ సినిమాను తప్పకుండా మనం ప్రోత్సహించాల్సిందే, తప్పకుండా వాళ్ళు సహకరించాలి.
మార్పు కమలంతోనే సాధ్యం. కమలం పువ్వు గుర్తుకే మన ఓటు.